ఈరోజు anantapur జిల్లా డిపిఓ పరిధిలో గల కాన్ఫరెన్స్ హాల్ నందు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ఇక్కడ పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ కోసం ఇక్కడ ఇప్పుడు ఈరోజు పిటిషన్స్ అన్ని తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఏ ఏ సమస్యల మీద జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పిటిషనర్స్ ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క సమస్యల్ని ఏవైతే తీసుకొస్తున్నారో దృష్టికి అవన్నింటిని కూడా కన్సర్న్డ్ జ్యూరిస్డిక్షనల్ ఆఫీసర్స్కి, ఎస్ఐస్కి, సిఐస్కి, అలాగే మరియు డిఎస్పీలకి చెప్పడం, కేసెస్ రిజిస్టర్ చేయడం ద్వారా, అలాగే పిటిషనర్స్కి కౌన్సిల్ చేయడం ద్వారా సత్వరంగా న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా వచ్చిన పిటిషనర్స్ అందరినీ కూడా డీటెయిల్డ్గా వాళ్ళ యొక్క పిటిషన్స్ని అన్నింటినీ కూడా పరిశీలించి తగినటువంటి చర్యలని త్వరితగతిన తీసుకొని ఆ రెడ్రసల్ అంతా కూడా త్వరగా పిటిషన్స్ అన్నీ కూడా వాళ్ళకి పిటిషనర్స్కి న్యాయం జరిగేలాగా తగినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వీటికి సంబంధించి ఇప్పుడు ఎక్కువ సివిల్ సంబంధించినటువంటి భూమికి సంబంధించినటువంటి తగాదాలకు సంబంధించి వాటికి సంబంధించిన ఓనర్షిప్కి, అలాగే దానిలో ఎవరిదైతే ఆధీనంలో ఉంది, స్వాధీనంలో ఉంది వాటికి సంబంధించినవి, అలాగే ఇదివరలో ప్రీవియస్గా జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్కి సంబంధించినవి, ఇవి ఎక్కువ మొత్తంలో ఎక్కువగా రావడం అనేటటువంటిది కూడా జరుగుతుంది. అలాంటి వాటితో పాటు ఏదైనా కేసెస్ పెండింగ్లో ఉన్న వాటిలో త్వరితగతిన వాటిని విచారించి తగినటువంటి చర్య తీసుకునే విధంగా కన్సర్న్ ఆఫీసర్స్కి చెప్పమని చెప్పి కూడా ఈ పిటిషన్స్లో రావడం అనేటటువంటిది జరుగుతుంది. డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అన్నింటిని కూడా పరిశీలించి భూమికి సంబంధించినటువంటి తగాదాలు ఏమైనా ఉంటే అవి సివిల్ తగాదాలు అయితే అవి సివిల్కి సంబంధించిన సమస్యలు అనేటటువంటిది చెప్పడం జరుగుతుంది. వీటితో పాటు దానిలో క్రిమినల్ కాగ్నిజెన్స్కి సంబంధించిన కేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని కేసెస్ రిజిస్టర్ చేయడం ద్వారా త్వరితగతిన పిటిషనర్స్ అందరికీ న్యాయం జరిగేలాగా యాక్షన్ అనేటటువంటిది పోలీస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. పిటిషన్స్ మనకి పరిష్కరించేదానికి ఒక 1 వీక్ అనేటటువంటి దాన్ని మనము రివ్యూ కోసం రివ్యూ పీరియడ్ పెట్టుకున్నాము. ఈ రోజు మండే నుంచి నెక్స్ట్ మండే లోపల ఇప్పుడు వచ్చినటువంటి పిటిషన్స్ అన్నింటిని కూడా క్లియర్ చేసే విధంగా పెట్టుకున్నాము. అయితే వాటిలో సివిల్ భూమికి సంబంధించినటువంటి విషయాలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ అలాంటివి తీసుకొని వాటిలన్నింటినీ కూడా డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకోవడానికి సమయం అనేటటువంటిది ఎక్కువ పట్టేటటువంటి సందర్భాల్లో కొంచెం ఎక్కువ కూడా అవ్వచ్చు. బట్ కాగ్నిజెన్స్ ఉండేటటువంటి కేసెస్ అన్నీ కూడా వాటికి సంబంధించింది ఏదైనా వస్తే వితిన్ 24 అవర్సే వాటిని మనము పరిష్కారం అనేటటువంటి దానికి చేసే విధంగా ఇక్కడ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.